ఎంతైనా Super Star సూపర్ స్టారే. ఆయన సినిమా వస్తోందంటే ఉండే హైపే వేరు. రెండు వరుస డిజాస్టర్ల తర్వాత రెండు సినిమాల అనుభవం ఉన్న ఓ యువ దర్శకుడితో రజనీ Kabali సినిమా మొదలు పెట్టినప్పుడు నిజానికి అంత హైప్ లేదు. గత కొన్నేళ్లలో రజనీ సినిమా ఇంత లో ప్రొఫైల్ గా మొదలవడం, షూటింగ్ జరుపుకోవడం కూడా ఇదే తొలిసారి. అయితే ఎప్పుడు First Look పోస్టర్ వచ్చిందో అప్పుడే పరిస్థితి మారిపోయింది. ఇక Teaser వచ్చాక పరిస్థితి ఏంటో చెప్పాల్సిన పని లేదు. అనుకున్న దానికంటే హైప్ పెరిగిపోవడం, అంచనాలు ఎక్కువైపోవడంతో కొన్ని రోజులుగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తోంది Kabali టీం. ఇంతకు ముందు భారీ స్థాయిలో చేయాలనుకున్న Audio వేడుకను రజనీ లేకుండానే సింపుల్ గా ముగించేశారు. తమిళంలో విడుదలైన Kabali పాటలకు మంచి రెస్పాన్సే వచ్చింది. ఆడియోతో పాటు కొన్ని కొత్త పోస్టర్లు కూడా రిలీజ్ చేశాడు నిర్మాత కలైపులి థాను. అందులో Rajikikanth అవతారం చూసి ఆశ్చర్యపోతున్నారు అభిమానులు. ఎనభైల నాటి లుక్ లో దర్శనమిస్తున్నాడు Super Star. కబాలిని ఇప్పటిదాకా మిడిల్ ఏజ్డ్ గ్యాంగ్స్టర్ లాగే చూశారు, కానీ తాజా పోస్టర్ లో మాత్రం పక్కా ఫ్యామిలీ మ్యాన్ లాగా ఉన్నాడు రజనీ. రాధిక కూడా ట్రెడిషనల్ లుక్ లో చాలా బాగా కనిపిస్తోంది. ఈ పోస్టర్లు చూశాక సినిమా మీద అంచనాలు మరింత పెరిగిపోతున్నాయి. తెలుగు ఆడియోను నేరుగా మార్కెట్లోకి విడుదల చేయబోతోంది Kabali టీం. అనుకున్న ప్రకారమే జూలై ఒకటిన ఈ చిత్రాన్ని ప్రపంచ వ్యాప్తంగా విడుదల చేయాలనుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ స్పీడ్ పెంచాడు. సర్దార్ గబ్బర్ సింగ్ తర్వాత పెద్దగా గ్యాప్ తీసుకోకుండానే వరుస సినిమాలు చేస్తున్నాడు. సర్దార్ తర్వాత పవన్ కళ్యాణ్ ఎస్జే సూర్య దర్శకత్వంలో నటిస్తున్న సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ సినిమాలో పవన్ సరసన హీరోయిన్ గా శృతి హాసన్ నటిస్తుంది. ఇక ఈ సినిమాలో పవన్ ఫ్యాక్షన్ లీడర్ గా కనిపిస్తున్నాడట. ఫ్యాక్షన్ లీడర్ ప్రేమ కథ ఎలా ఉంటుంది అనే ఈ సినిమా మెయిన్ స్టోరీ లైన్ గా తెలుస్తుంది. ఇక ఈ సినిమాకి సైనాపతి అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ టైటిల్ పక్కన పెట్టినట్లు ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా నిర్మాత శరత్ మరార్ ఇటీవలే కడప కింగ్ అనే టైటిల్ రిజిస్టర్ చేయించాడని పరిశ్రమలో వార్తలు వినిపిస్తున్నాయి.